మలయాళం సినిమాలకు ఇండియన్ సినిమాల్లో ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఈ సినిమాలు మలయాళంలోనే కాదు ఇతర భాషల్లో కూడా హిట్ అవ్వడానికి కారణం మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలను తీసుకురావడమే. అయితే అలాంటి ఒక సినిమానే ఓటీటీలోకి రాబోతుంది. Senna Hegde డైరెక్షన్ లో వచ్చిన ఈ బ్లాక్ కామెడీ మూవీ ఒక గ్రామంలో ఉండే పురుషుల చుట్టూనే కథ అంతా తిరుగుతుంది. ముఖ్యంగా పితృస్వామ్య నేపథ్యంలో మహిళలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఈ సినిమాలో ప్రధానంగా చూపించారు. థియేటర్లో విడుదలైన నెల తర్వాత ఈ మూవీ నవంబర్ 14న ఓటీటీలోకి రాబోతుంది. ఈ కథ ఏంటంటే ప్రకాశ్ అనే ఒక వ్యక్తి ఇద్దరి మధ్య ఉన్న అక్రమ సంబంధం గురించి ఒక పుకారు క్రియేట్ చేస్తాడు. ఆ తర్వాత వారు రహస్యంగా ఎక్కడ కలుసుకుంటున్నారో తెలియడానికి వాళ్ళపై ఒక నిఘా పెడతాడు. అలా ప్రకాశన్ రహస్యంగా దాక్కొని చూస్తూ ఉన్నప్పుడు అతను పిండి మిల్లులో పనిచేసే వినోదని గుర్తిస్తాడు. కానీ ప్రకాశను ఆ మహిళ ముఖాన్ని సరిగ్గా చూడలేకపోయినప్పటికీ ఆ తర్వాత మళ్లీ ఆమె నిర్మలాని నిర్ధారించుకుంటాడు. ఆ తర్వాత స్థానిక దర్జీ అనేటువంటి వేణు దగ్గరికి వెళ్లి ఈ విషయాన్ని బయట పెడతాడు. అలా రాత్రిపూట బయటకు వెళ్లిన జంటను చూడడం కోసం వీరు రహస్యంగా వెళ్తారు. అలా మహిళ ఎవరో గుర్తుపట్టి ఈ విషయాన్ని ఆ మహిళ ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడు చాలా మంది అక్కడికి రావడంతో పరిస్థితి గందరగోళంగా మారుతుంది. పురుషులు వారి వ్యవహారాల గురించి కొన్ని గాసిప్లతో నిండిన ఓ గ్రామంలో సమాజం మహిళల గుర్తింపులను ఎలా అసంబద్ధంగా తీర్పు ఇస్తుంది అనేది ఈ సినిమాలో చూడొచ్చు. అంతేకాదు పితృస్వామ్య పరిపాలనలో కూతుర్లు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనే విషయాలను కూడా ఈ సినిమాలో చక్కగా చూపించారు. మహిళల పట్ల పురుషుల ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది, అసలు కాలం మారుతున్నా ఎందుకు మహిళలను తక్కువగా చూస్తున్నారు అనే కథాంశాలతో మంచి కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలో అలరించడానికి సిద్ధమవుతుంది. నవంబర్ 14 నుండి avitham అనే మూవీ జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ మలయాళంతో పాటు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషలో కూడా అందుబాటులోకి వస్తుంది. థియేటర్స్ లో మంచి టాక్ ని సొంతం చేసుకున్న ఈ మూవీ మరి ఓటీటీలో ఎలాంటి టాక్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి. మరి ఇంతకంటే best horror suspense thriller movie reviews కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ తో మీ ముందుకు రావాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.